అందరికీ నమస్కారం జై తెలుగుదేశం వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరి కాసేపేట్లో ఒక పది నిమిషాల్లో రాబోయే మన ముఖ్యమంత్రి వర్యులు జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ముందు కూర్చున్నటువంటి నా సోదరి సోదరిములందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్న నానుడితో ఆనాడు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన కొంతకాలంలోనే తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అంటే ఆ రోజులాగే జనాలు తండోపతండాలుగా వచ్చి ఆశీర్వదించి ఆయన ముఖ్యమంత్రి చేశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెడుతున్నటువంటి కష్టాలకి విసిగిపోయిన ప్రజలు ఎప్పటికీ మహానుభావుడు దిగిపోతాడని చూస్తున్న తరుణంలో మన చంద్రన్న వచ్చి రా కదలిరా అంటే జనాలు తండోపు వస్తూ ఆయన్ని ఆశీర్దిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు అరకు పార్లమెంట్ లో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా అరకు నియోజకవర్గం అల్లూరు సీతారామరాజు జిల్లా అల్లూరు సీతారామరాజు మన్యం వీరుడు జిల్లా అంటే ఎలా ఉండాలి ఈ జిల్లాలో కనీస వసతులు లేకుండా రోడ్లు లేకుండా మంచినీటి సౌకర్యం లేకుండా ఒక గర్భిణి హాస్పిటల్కి వెళ్ళాలంటే కనీసం ఫీడర్ అంబులెన్స్ లేకుండా చదువుకోవడానికి బెస్ట్ అవైలబుల్ స్కూల్ లేకుండా ఈరోజు అన్ని విధాలుగా నిర్వీర్యం చేసిన పరిస్థితి నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో కనీసం గిరిజనులు పట్టించుకోకుండా పూర్తిగా వదిలేసిన పరిస్థితి ఇలాంటి మహర్షి నిన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేశాడు ఈ మహానుభావుడు అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే ఉందా అని అడుగుతున్నాను నేను జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి పేరు తొలగించడం మీకు అందరికీ గుర్తుందా అంబేద్కర్ విదేశీ విద్య అని చంద్రబాబు నాయుడు గారు పెట్టి మన గిరిజల్ని దళితులని చదువుకునే పిల్లల్ని విదేశాలు పంపించి చదువుకుంటున్నటువంటి రోజుల్లో చక్కగా చదువుకుంటున్న సమయంలో వచ్చి ఈయన ముఖ్యమంత్రి అయిన వెంటనే అంబేద్కర్ గారి పేరు తొలగించి ఆయన పేరు పెట్టుకున్నాడు ఇలాంటి సమయంలో మనం నిజంగా ఎంత బాధపడాల్సిన విషయం అంటే అనగారిన వర్గాల్ని దళితుల్ని గిరిజల్ని ఎంత అభివృద్ధి తీసుకురావాలని ఆ రోజు అంబేద్కర్ గారు అనుకుంటే అంబేద్కర్ గారు రాజ్యాంగం అక్కర్లేదు వీళ్ళకు రాజారెడ్డి రాజ్యాంగాన్ని పాటిస్తారు ఇలాంటి అతను ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించాడు నిజంగా మహానుభావుడు చిన్నబోయి ఉంటాడు అలాగే మనకి పడక హాస్పిటల్స్ కానీ గిరిజన విద్యార్థులకు చదువుకోవడానికి చదువులు కానీ ఎక్కడ దృష్టి పెట్టలేదు కానీ దృష్టి పెట్టారు ఎక్కడ పెట్టారు బాక్సైట్లు తవ్వడానికి ఖనిజాలు తవ్వడానికి దృష్టి పెట్టారు ఇక్కడ అరకు ప్రాంతంలో అరకు పాడేరు వాళ్ళంతా కూడా కాఫీ తోటలు వేసుకొని ఈ కాఫీని ప్రపంచ వ్యాప్తంగా పరిచయం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజైతే రోజు గంజాయి తోటలు పెంచి స్మగ్లింగ్ కి రవాణా ఏర్పాటు చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక సైకో ఒక దొంగ ఏర్పాటు చేస్తున్నాడు గిరిజనులకు ఆ రోజు ఉపాధిగా కాఫీ తోట్లుంటే ఈ రోజు ఎక్కడ పోలీసులు వచ్చి ఎవరిని పట్టుకుంటారో తెలియని పరిస్థితిలో ఈ రోజు గిరిజనులందరూ బిక్కు బిక్కుమనే పరిస్థితి తీసుకొచ్చారు చదువుకోవడానికి కానీ వైద్యానికి కాని విద్యకు గాని ఎటువంటి అవకాశం లేదు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే గిరిజనులకు పెన్షన్ ఇస్తే ఆ పెన్షన్ కూడా తీసేసారు చంద్రన్న బాట అని ప్రతి పల్లెటూరికి ఎక్కడికి వెళ్ళలేని తాండాలకి ఎక్కడికి వెళ్ళలేని కుగ్రామాలకి ఎక్కడికి మనం ప్రయాణం చేయలేని గిరిజక గ్రామాలకు కూడా రోడ్లు వేస్తే ఈ రోజు ఆ రోడ్లన్నీ పాడైపోయాయి మొత్తం అంత గుంతల మయం రోడ్లు ఎక్కడా లేవు ఈ రోజు ఎవరైనా ఒక గర్భిణి హాస్పిటల్కి రావాలి అంటే మనకు ఫీడర్ అంబులెన్స్ లేదు ఫీడర్ అంబులెన్స్ కూడా క్యాన్సిల్ చేసి పడేసిన పరిస్థితి ఈరోజు అలాగే ఇంతకు పూర్వం మనం ఎప్పుడైనా గిరిజనులు ఎప్పుడైనా కరెంటు కట్టామా ఒక్కసారి చెప్పండి కరెంటు బిల్లు కట్టామా కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు మనకి కరెంటు బిల్లు కట్టకుండా గిరిజనులందరికీ అవకాశం కల్పిస్తే ఈ రోజు కరెంటు బిల్లులు కట్టుకుని పరిస్థితి మనకు వచ్చింది కాబట్టి అందరూ ఒక్కసారి ఆలోచించండి మన అందరం కూడా మొన్ననే మీకు అందరికీ తెలుసు కరోనా వచ్చి వేలకు వేల మంది చనిపోతుంటే కనీసం పలకరించే నాదులు లేడు కానీ చంద్రబాబు గారు టైంలో చంద్రన్న భీమా వచ్చి ఆ కుటుంబానికి ఐదు లక్షలు వచ్చి ఆదుకునే పరిస్థితి ఉండేది కాబట్టి మనకు మళ్ళీ రోడ్లు కావాలన్నా కాలువలు కావాలన్నా చంద్రన భీమా కావాలన్నా ఇల్లు కావాలన్నా ఫ్రీ కరెంట్ కావాలన్నా రేట్లు తగ్గాలన్నా అభివృద్ధి కావాలన్నా సంక్షేమం కావాలన్నా మన పిల్లలు చదువుకోవాలన్నా మనకు వైద్యం కావాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇక్కడకు విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన నాయకులందరికీ అలాగే వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం అందరం అతి త్వరలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే అరకు పార్లమెంట్ ఇన్ని రోజులు కూడా ప్రతి వాళ్ళ దగ్గర మాట పడుతున్నాం మనం అరకు పార్లమెంట్ ఎవరు కూడా గెలవరు గెలవట్లేదు అని ఈసారిలా కాదు అరకు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలి అలాగే ఎంపీ కూడా మనమే కైవసం చేసుకోవాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై జనసేన వెరీ మచ్ దయచేసి వాలంటీర్స్ దయచేసి వాళ్ళందరికీ కూడా వాటర్ ప్యాకెట్స్ అందించవలసిందిగా మనవ చేస్తున్నాను వాలంటీర్స్ దయచేసి వాళ్ళందరికీ కూడా వాటర్ అందించవలసిందిగా మనవ చేస్తున్నాను ప్లీజ్ దయచేసి అక్కడ బార్కెట్స్ దగ్గర చాలా మంది ఉన్నారు చాలా మంది వాటర్ అడుగుతూ ఉన్నారు దయచేసి వాళ్ళందరికీ కూడా వాటర్ అందించవలసిందిగా మనవి చేస్తూ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక పది నిమిషాల్లో రాబోతా ఉన్నారు దయచేసి మీరందరూ కూడా ఘన స్వాగతం పలకాలని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను మరి రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి రా కదలిరా మరి అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అరుకు ప్రాంతంలో మరి ఆయన అడుగు పెడతా ఉన్నారు మరి మన భవిష్యత్తులు మరి రేపు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక మంచి భవిష్యత్తు కోసం ఈ రోజు మన ముందుకు వస్తా ఉన్నారు కాబట్టి దయచేసి ఆయనకి ఘన స్వాగతం పలకాలని మనం చేస్తా ఉన్నాను ఇంకా చాలా మంది వస్తా ఉన్నారు వాళ్ళందరినీ కూడా వాలంటీర్స్ కోఆర్డినేట్ చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాను ఇంకా అది కొద్ది సమయంలో